టీమిండియాకు శ్రీలంక గట్టి షాకే ఇచ్చింది. టీ20 ప్రపంచ కప్ సాధించి మంచి ఊపు మీదున్న భారత జట్టు శ్రీలంక చేతిలో దారుణంగా ఓడిపోయింది. టీ20 సిరీస్ను 0-3తో వైట్ వాష్ చేసిన టీమిండియా వన్డేలకు వచ్చేసరికి లంక చేతిలో దారుణంగా అయితే ఓడిపోయింది. శ్రీలంక బౌలర్ల దాటికి టీమిండియా బ్యాట్స్మెన్లు పెవిలియన్కి అయితే క్యూ కట్టగా రోహిత్, విరాట్ కోహ్లీలు ఉన్నప్పటికీ జట్టును ఓటమి నుంచి అయితే కాపాడలేకపోయారు. మొదటి వన్డేను డ్రా చేసుకున్న భారత జట్టు రెండు మ్యాచ్లు అయితే దారుణమైన ఓటమిని చవిచూసింది. దాంతో ఫలితంగా 27 ఏళ్ల తర్వాత టీమిండియా పైన శ్రీలంక అయితే సిరీస్ నెగ్గగలగగా, మరోవైపు భారత్ లాంటి పటిష్టమైన జట్టు పైన సిరీస్ గెలవడంతో శ్రీలంక జట్టు ఆనందంలో అయితే మునిగిపోయింది. ఈ క్రమంలోనే ఆ జట్టు స్పిన్నర్ అయిన మహేష్ తీక్షణ చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా అయితే మారాయి. అతను తాజాగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, టీమిండియా క్రికెటర్లు ఎక్కువగా బ్యాటింగ్ అనుకూలించే పిచ్లపైనే ఆడుతుంటారు. ఇండియాలో అలాంటి పిచ్లే ఉంటాయని, పైగా అక్కడి బౌండరీస్ చాలా చిన్నవిగా ఉంటాయని, కానీ ప్రేమదాస స్టేడియంలో బాల్ టర్న్ అవుతుంది, దీన్ని మేము అడ్వాంటేజ్గా తీసుకున్నాం, ఇది బౌలింగ్ పిచ్ కావడంతో వారు ఇక్కడ ఆడలేకపోయారని కామెంట్స్ చేయడంతో భారత ఫ్యాన్స్ అయితే అతనిపైన మండిపడుతున్నారు. అంతగా మీకు అనుకూలించే పిచ్లు అయితే టీ20 సిరీస్ను వైట్ వాష్తో ఎందుకు ఓడిపోయారని కామెంట్స్ చేస్తున్నారు.